Praise the Lord. ఈరోజు వాక్యము మే నెల 20వ తారీఖు 2025. యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము 10 మరియు 11 వచనాలు. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీయులు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు గాని వచ్చుచూ పోవుచూ నుండుటకు గాని నాకెప్పటి ఎట్లు బలమున్నది. క్రీస్తునందు ప్రేమైన సహోదర సహోదరిలారా, పై వచనాలు కాలేబు యెహోషువతో చెప్తున్నాడు. కాలేబు మోషే ఉన్నప్పుడు తనకెంత బలముందో ఇప్పటికి కూడా అంతే బలముందని చెప్తున్నాడు. కాలేబు దేవునికి నమ్మకంగా ఉన్నాడు. అతను ఆయనను విశ్వసించాడు మరియు హృదయపూర్వకంగా ఆయనను అనుసరించాడు. దేవుడు కూడా కాలేబు పట్ల తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారు. 85 ఏళ్ల వ్యక్తికి 40 ఏళ్ల వయసులో ఉన్న అదే బలం ఉంది. అతను యుద్ధానికి వెళ్ళగలడు. వావ్, ఎంత మంచి ఆరోగ్యం కదా, ఎంత మంచి ఆరోగ్యం కదా. అదేవిధంగా దేవుడు నీకు నాకు కూడా ఇవ్వగలరు. ఆయన యందు నమ్మకం ఉంచితే, ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన వాగ్దానం చేసి తప్పకుండా నెరవేరుస్తారు అన్న నమ్మకం మనకుంటే, ఆయన మహా గొప్ప శక్తి పైన మనకు విశ్వాసం ఉంటే, కాలేబు లాగే మనకు కూడా అదే బలాన్ని మన ముసలితనమందు దేవుడు అనుగ్రహిస్తారు. కాలేబు వలె మనం కూడా మంచి ఆరోగ్యంతో ఉంటాము. ప్రభువునందు విశ్వాసం ఉంచువారు కాలేబు వలె మంచి ఆరోగ్యంతో మరియు బలముతో ఉంటారు. మనం ప్రార్థిద్దామా? ప్రేమగల తండ్రి ప్రభువా, మీ సన్నిధికి వస్తున్నాం నాయన. కాలేబు ఎడల మీరు చూపిన గొప్ప కృప ఎంతో ఉత్తమం తండ్రి. అలాగే మా ఎడల కూడా మీ కృప చూపండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి. మా వృద్ధాప్యంలో కూడా మేము ఒకరి మీద ఆధారపడకుండా ఒకరికి ఆశీర్వాదకరంగా ఉండేటట్లు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఇవన్నీ యేసు ప్రభునామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిరునవ్వు నవ్వు. మన వృద్ధాప్యంలో కూడా యేసు మనల్ని ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంచుతారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.